రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య పెట్టుబడులకు చిరునామాగా ఆంధ్రప్రదేశ్ నిలపాలని సీఎం చంద్రబాబు అన్నారు పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షించామని పదహారు లక్షల కోట్లకు ఎంఓయూలు కుదుర్చుకున్నామని చెప్పారు ఐదు లక్షల కోట్లతో పరిశ్రమల ఏర్పాటుకు పనులు ప్రారంభమయ్యాయని తెలిపారు వైకాపా అధికారంలోకి వచ్చాక ఆదాయం తగ్గి అప్పులు పెరిగాయని చెప్పారు తొమ్మిది లక్షల కోట్ల అప్పులు చేశారన్నారు తలసరి అప్పు ఒకటి పాయింట్ నలభై నాలుగు లక్షలుగా ఉందని చెప్పారు వైకపా హాయంలో జరిగిన ఆర్థిక అవకతవకలపై శాసనసభలో ఆయన శ్వేత పత్రం విడుదల చేశారు తమపై ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని చంద్రబాబు తెలిపారు ఒకసారి ఈ అసెంబ్లీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఎందుకు ఈ విధంగా జరిగింది అనుకున్నప్పుడు రాష్ట్ర విభజన మనకు కొంత నష్టం కలిగించింది ఆ రాష్ట్ర విభజనను కూడా అధిగమించడానికి మనం ఆ రోజు అనేక కార్యక్రమాలు ఆలోచించి తెలంగాణ రాష్ట్రానికి ఏవైతే అడ్వాంటేజ్ వచ్చాయో మనం అవన్నీ కూడా ఏ విధంగా అధిగమించాలి ఏ విధంగా ఇక్కడ ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేసుకోవాలని ఆలోచించాం కానీ పంతొమ్మిది ఇరవై నాలుగు విభజన కంటే తీవ్రమైన నష్టం రాష్ట్రానికి జరిగింది కోలుకోలేని దెబ్బ తగిలింది అందుకే ఇక్కడ మళ్ళా నేను బ్రీఫ్ చేస్తున్న ఆరు వైట్ పేపర్లు మనం పబ్లిసైజ్ చేశాం ఒక్క పోలవరం మిస్ మేనేజ్మెంట్ వల్ల యాభై మూడు వేల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు నష్టం అది వచ్చుంటే యాభై మూడు వేల కోట్ల రూపాయలు మనకు అదనంగా జీఎస్టి కాంట్రిబ్యూషన్ వచ్చేది అమరావతి ఈ ఒక్క దాని వల్ల దగ్గర దగ్గర ఏడు లక్షల ఉద్యోగాలు పోయినాయి ఒక రెండు నుంచి మూడు లక్షల కోట్ల రూపాయలు ఆస్తి తరిగిపోయింది ఎప్పుడు కూడా ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి ఆర్థిక వ్యవస్థ అంటే ఒక వ్యక్తి ఉత్పత్తి చేయాలి ఒక వ్యక్తి వినియోగం చేయాలి అది ప్రోడక్ట్ కావచ్చు మ్యానుఫ్యాక్చరింగ్లో వరి ధాన్యం పండించే రైతు నుంచి వచ్చే ధాన్యం కావచ్చు ఫ్యాక్టరీ నుంచి వచ్చే సూదులు కావచ్చు లేకపోతే ఏదైనా వస్తువులు కావచ్చు లేకపోతే సర్వీసెస్ సర్వీసెస్ అన్నప్పుడు మనం అనేక సర్వీసులు తీసుకుంటా ఉంటాం ఇప్పుడు బ్యాండ్ విత్ వాడతాం దాని డబ్బులు కడతాం సెల్ ఫోన్కి వాడతాం దానికి యూజర్ ఛార్జెస్ కడతాం ఇలాంటివన్నీ ఉంటాయి ఇవి రెండు కూడా ఆల్వేస్ మనం ముందుకు పోతా ఉంటే ఎకనమిక్ యాక్టివిటీ పెరుగుతుంది ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చాం మొన్న ఒక ఆయన నాకు కనపడ్డాడు కనపడి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నా ఆస్తుల విలువ వంద కోట్లు పెరిగింది నేను ఒక కోటి రూపాయలు అన్నా క్యాంటీన్కి ఇస్తానని చెప్పి ఇచ్చాడు అంటే దీని అసెస్మెంట్ ఏంటి వంద కోట్లు పెరిగింది కాబట్టి ఉదారంగా ఒక కోటి రూపాయలు అన్నా క్యాంటీన్కి దానం చేయడానికి ముందుకొచ్చాడు అది ఆర్థిక వ్యవస్థ ఆ వంద కోట్లు పెరగలేదనుకోండి అనుకోండి యాభై కోట్లు ఈ ఒక కోటి ఇచ్చే పరిస్థితిలో ఉండడు పిల్లల చదువుకు కానీ హాస్పిటల్ ఎక్స్పెండిచర్ కానీ దేనికైనా అసలు సంపద ఉంటే భూమి విలువ కూడా ఉంటే ఒక అర్ధ ఎకరా అమ్ముకుంటే వెసులుబాటు వచ్చే పరిస్థితి వస్తుంది అలాంటివన్నీ దెబ్బతిన్నాం ఇంకొక పక్క ఒక్క పవర్ డిపార్ట్మెంట్లో ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీలు పెంచారు కరెంటు ఛార్జీలు పెంచి లెఫ్ట్ అండ్ రైట్ షార్ట్ టర్మ్ పవర్ పర్చేస్ చేశారు ఇంకొక పక్కన మీరు చూస్తే ఎవరైతే పీపీపిల్ చేసాం సోలార్ ఎనర్జీ పార్ట్నర్స్ దగ్గర వాళ్ళ దగ్గర కొనకుండా అవన్నీ క్లోజ్ చేసి షార్ట్ టర్మ్ పర్చేస్ చేశారు వాళ్ళు కోర్టు పోయారు కోర్టు నుంచి డైరెక్షన్ ఇచ్చి ఆ తొమ్మిది వేల కోట్లు కట్టాల్సిందే అని డైరెక్షన్ ఇస్తే తొమ్మిది వేలు కట్టాం తొమ్మిది వేలు కట్టాం ఊరికే వచ్చిన కరెంటు మనం తీసుకోలేదు షార్ట్ టర్మ్ లో ఉన్నారు ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు పెట్టి కరెంటు కొన్నారు పది రూపాయలు పెట్టి కరెంటు కొన్నారు అలాంటి మిస్మేనేజ్మెంట్లు పెద్ద ఎత్తున జరిగాయి అంటే ఒక పక్కన విక్టిమైజేషన్కి వెళ్ళారు అసమర్థ ఆలోచించారు ఆలోచన లేకుండా ఆలోచించారు కడాన ఈరోజు లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఒక్క పవర్ సెక్టర్లో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్స్ని కలిపి అప్పుల ఊబిలో ఉండే పరిస్థితికి వచ్చింది ఇది ఎప్పుడు కూడా సమర్థవంతమైన పాలన ఉంటే ఎక్కడికక్కడ వెసులుబాటు వస్తుంది సమర్ అసమర్థుల పాలన ఉంటే ఈ విధంగా క్షీణించిపోయే పరిస్థితి వస్తాయి నెక్స్ట్ నేచురల్ రిసోర్సెస్ దేవుడిచ్చిన సంపద ఇసుక ఎన్ని అరాచకాలు జరిగాయో చూసాం ఎవరు చెప్పినా ఏం లేదు ఏడు వేల కోట్ల రూపాయలు దోచుకున్నారు భూగర్భ ఖనిజ సంపద ఎక్కడికక్కడ వెరైటీస్ కావచ్చు లైమ్ స్టోన్ కావచ్చు క్వాడ్జ్ కావచ్చు లెటరైట్ కావచ్చు గ్రెనైట్ కావచ్చు క్వారీలు కావచ్చు మొత్తం దోచుకునే పరిస్థితికి వచ్చారు దీనివల్ల విపరీతంగా ఒక పదివేల కోట్లు ప్రాథమిక అంచనాల ప్రకారం నష్టం వచ్చే పరిస్థితి వచ్చింది ఇంకో పక్కన మద్యం మొత్తం ఓన్ బ్రాండ్లు పెట్టారు ప్రజారోగ్యాన్ని దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు దగ్గర దగ్గర తెలంగాణకు మనకు ఇరవై వేల కోట్ల రూపాయలు వ్యత్యాసం వచ్చే పరిస్థితి వచ్చింది ఇయర్ అండ్ ఇయర్ పదివేల కోట్లో పన్నెండు వేల కోట్లు డిఫరెన్స్ వచ్చే పరిస్థితి వచ్చింది మనకు రావాల్సిన ఆదాయం పదిహేడు వేల కోట్ల రూపాయలు తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది ఇక్కడ పెట్టిన బ్రాండ్లు రేట్లు చూసిన తర్వాత కర్ణాటక తెలంగాణ తమిళనాడు ఒరిస్సా ఏ అయితే వాళ్ళ బ్రాండ్స్ ఇక్కడ చముకునే పరిస్థితికి వచ్చారు లాండ్ ఆర్డర్ నిన్నే మాట్లాడాం even